మద్రాస్ తండా గ్రామాభివృద్ధికి కట్టుబడి ఉన్నానని మాజీ సర్పంచ్ మాలోత్ రాజేందర్ నాయక్ అన్నారు. గత 5 సంవత్సరాల కాలంలో పాలకవర్గ సభ్యుల సహకారంతో నూతనంగా ఏర్పడ్డ మద్రాస్ తండా పంచాయతీ సర్పంచ్గా గ్రామస్తుల ఆశీస్సులతో ఏకగ్రీవంగా ఎన్నికై అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశానన్నారు. మరొకసారి గ్రామస్తులు సర్పంచ్గా అవకాశం ఇస్తే నిధులు లేక ఆగిపోయిన పెండింగ్ పనులను పూర్తి చేసి గ్రామాభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నానని, గ్రామ ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు పాటుపడతానని, తనకు మరోసారి అవకాశం ఇవ్వాలని ఆయన ఈ సందర్భంగా మద్రాస్ తండా ప్రజలను కోరారు.
నమస్కారం. నా పేరు మావత్ రాజేందర్ నాయక్. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం. టేకులపల్లి మండలంలో మద్రాసు తండా గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్న తర్వాత చిన్న చిన్న తండాలుగా ఏర్పడి గూడాలుగా ఏర్పాటు చేసిన తర్వాత చిన్న చిన్న పంచాయతీలను ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా నేను ఎలక్షన్లో రావడం ఇదే మొదటిసారి. 2018లో నన్ను గ్రామ ప్రజలందరూ మొట్టమొదటిసారిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి మా మద్రాసు తండా ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. నన్ను నమ్మి నా మీద నమ్మకంతో గ్రామ పంచాయతీని నన్ను అప్పగించి తనైతే మంచిగా అభివృద్ధి చేస్తారనే నేపథ్యంలో నన్ను ముందుకు నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తున్నా. అయితే గతంలో ఉమ్మడి పంచాయతీ ఉన్నప్పుడు పంచాయతీ ఎలా ఉండే, అలాగే చిన్న పంచాయతీ ఉన్నప్పుడు ఎలా ఉండేదో ప్రజలందరికీ తెలుసు. మేము వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు ఎలా జరిగినాయో. మొట్టమొదటిగా స్టార్ట్ అయినప్పుడు మద్రాసు గ్రామ పంచాయతీలో సీసీ రోడ్ అనేది రెండే ఉండే మా గ్రామ పంచాయతీలో. మా గ్రామ పంచాయతీలో హ్యాబిటేషన్ రెండు, మద్రాసు తండా, కొండెంగలబోడు. మద్రాసు తండా 2 సీసీ రోడ్లు ఉంటే కొండెంగబోడులో 2 ఉండే. మేము వచ్చిన తర్వాత 2018 నుంచి 2024 వరకు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. భాగంగా మద్రాసు తండా గ్రామ పంచాయతీలో మొట్టమొదటిగా చేసింది సీసీ రోడ్లు. 22 రోడ్లు వేయించడం జరిగింది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న పంచాయతీ ఏర్పాటు చేయడం వల్ల అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరిగాయి, మీ అందరికీ తెలుసు. గతంలో ఆ మద్రాసు తండా కానీ అన్ని మండలాల్లో జీపీలు ఎలా ఉండేటియో ఇప్పుడు వచ్చిన తర్వాత ఎలా ఉండేటో మీ అందరికీ గమనిస్తూనే ఉన్నారు. అలాగే సీసీ రోడ్లు కావచ్చు, అలాగే బీటీ రోడ్లు వేయించడం జరిగింది. పోడుకు వెళ్ళే దారులు కూడా మరమ్మత్తు చేయించడం జరిగింది. తర్వాత ఎవెన్యూ ప్లాంటేషను, రోడ్ సైడ్ మొక్కలు, హరితహారం, అలాగే పల్లె ప్రకృతి వనాలు, వైకుంఠ ధామాలు, ఇవన్నీ చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే కొన్ని పనులు కూడా పెండింగ్లో ఉన్నాయి. మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ నన్ను ఈ ఒక్కసారి ఆశీర్వదిస్తే, మీ అందరి అభిమానంతో మళ్ళీ నన్ను గెలిపించి, ఈ రాబోయే కాలంలో ఏ ఏ పనులు ఉన్నాయో అవన్నీ మళ్ళీ మీ ముందుకు నడిపిస్తూ అవన్నీ పూర్తి చేస్తానని మిమ్మల్ని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా గ్రామ పంచాయతీలో అంతకుముందు జీరో ఉండే, మేము వచ్చిన తర్వాత 80% వర్క్ చేయించడం జరిగింది. అలాగే పోడు పట్టాలు కావచ్చు, వాటర్ ప్రాబ్లం కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, బీటీ రోడ్లు కావచ్చు, ఇవన్నీ చాలా వర్కులు జరిగాయి. అలాగే మద్రాసు తండలో ఒకే ఒక వర్కు పెండింగ్లో ఉంది, అది కూడా బ్రిడ్జి. అది కూడా నన్ను ఆశీర్వదిస్తే ఏ ఒక్క పెండింగ్లో లేకుండా అన్ని వర్కు చేయించే బాధ్యత నాదని మీ అందరికీ మాటిస్తున్నాను. దయచేసి వర్క్ చూడండి. ఏ అధికారంలో ఉన్నప్పుడు ఏ సర్పంచ్, ఏ అధికారి ఏ వర్క్ చేశారో మీ అందరికీ తెలుసు. ఈ ఒక్కసారి ఆశీర్వదించి మళ్ళీ నన్ను గెలిపిస్తే మద్రాసు తండని 100%గా ఏ ఒక్క వర్క్ లేకుండా అన్నీ పూర్తి చేసే బాధ్యత నాది తీసుకొని మళ్ళీ మండలంలోనే గ్రామ పంచాయతీ టాప్గా నిలిపించే బాధ్యత నాది. దయచేసి మళ్ళీ నన్ను గెలిపించి ఆశీర్వదించి మీ ముందుకు తీసుకొస్తే నేను ఏ పని చేయడానికైనా సర్వీస్ చేయడానికి ముందుంటాను. మీ అందరికీ తెలుసు నా సర్వీస్ ఏంటో. గతంలో మేము ఫిబ్రవరి 2వ తారీఖు మా పదవీ కాలం అయిపోయింది. ఆ తర్వాత సంవత్సరం ముందే మేము చేసిన వర్కులన్నీ బిల్లులు అలాగే ఆగిపోయినాయి. నేను కోరేది ఒకటే, మండలంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, స్టేట్లో కావచ్చు, నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా కూడా వర్క్ చేస్తున్నాను. సర్పంచ్ సంఘ మండల అధ్యక్షుడిగా కూడా ఉన్నాను. మా చేసిన వర్కులన్నీ ఒక్కొక్క సర్పంచ్కి వచ్చేసి 10 నుంచి 20 లక్షలు అలాగే పెండింగ్లో ఉన్నాయి. ఆ బిల్లులు త్వరగా విడుదల చేసి చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. చాలామంది సర్పంచులు వారి వారి ఇళ్లలో నగలు అలాగే భూములు తాకట్టు పెట్టి వర్క్ చేశాము, సీసీ రోడ్లు వేయించాము. అలాగే మొన్న దిగిన ముందే గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కట్టించాము. కానీ గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇప్పుడు దాకా ఒక రూపాయి కూడా విడుదల చేయలేదు. దయచేసి మా గ్రామ పంచాయతీలో మాకు వచ్చే నిధులు ఎలక్షన్ ముందే మమ్మల్ని విడుదల చేస్తే అది దానికన్నా సంతోషం ఏమీ లేదు. చాలామంది సర్పంచులు చనిపోవడం జరిగింది. మా బిల్లులు మాకు సకాలంలో వచ్చేటట్టు చేయాలని ప్రభుత్వానికి మా సర్పంచ్ సంఘం తరఫున మిమ్మల్ని కోరుతున్నాను.